శ్రావణ మాసంలో లక్ష్మీ గవ్వలని ఇలా పూజించండి, అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వీడియో చూసే ముందు శ్రీం అని కానీ, ఓం వరలక్ష్మీదేవే నమః అని కానీ, లక్ష్మీదేవే నమః అని కానీ కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ప్రతిరోజు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మనం పూజిస్తూ ఉంటాము. ఆ అమ్మవారి అనుగ్రహం కలగాలి అని ఎంతో పరితపిస్తూ ఉంటాము కూడా. వృధా ఖర్చులు తగ్గి ఆదాయ మార్గాలు పెరగాలి అని, అనారోగ్య సమస్యల నుండి బయటపడాలి అని మనం అమ్మవారిని కోరుకుంటూ ఉంటాము. అష్టైశ్వర్యాలు సిద్ధించమని ఆ అమ్మని వేడుకుంటాము. అటువంటి శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి లక్ష్మీ గవ్వలని ఏ విధంగా పూజించటం వల్ల మనకి లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. పసుపు పచ్చని రంగులో ఉండేటటువంటి గవ్వలని లక్ష్మీ గవ్వలు అని అంటారు. ఈ లక్ష్మీ గవ్వలు అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీదేవి నివాస స్థానాల్లో లక్ష్మీ గవ్వలు కూడా ఒకటి. శ్రావణ మాసంలో 5 లేదా 9, 11 లక్ష్మీ గవ్వలను కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా శ్రావణ మాసంలో గవ్వల్ని కొని తీసుకురావటం వలన సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది. శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారిని పూజించిన తర్వాత ఒక వెండి ప్లేట్లో కనీసం 5 అయినా లక్ష్మీ గవ్వల నుంచి వాటిని ఆవు పాలతో కానీ గంగాజలంతో కానీ ముందుగా వాటిని శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత వాటికి పసుపు కుంకుమలతో వేసి పూలతో కానీ అక్షంతులతో కానీ లక్ష్మీ అష్టోత్తరం పఠిస్తూ ఆ లక్ష్మి కావాలని పూజించాలి. ఆ తరువాత అమ్మవారికి ఆవు నెయ్యితో 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత పూజ పూర్తి అయిన తర్వాత లక్ష్మీ గవ్వలని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగా చుట్టి మీరు ధనం దాచుకుని బీరువాలో భద్రపరుచుకోవాలి. ఈ లక్ష్మీ గవ్వలని మీ బీరువాలో అలా భద్రపరచుకోవడం వలన ఆ లక్ష్మీదేవి మీ ఇంట స్థిరంగా నివాసం ఉంటుంది. ఆ లక్ష్మీ గవ్వల్ని ప్రతి శుక్రవారం శనివారం కూడా వాటికి ధూపం చూపిస్తూ ఉండండి. ఈ విధంగా ఎవరైతే లక్ష్మీ గవ్వలను శ్రావణ శుక్రవారం రోజు పూజించి ధనం దాచుకునే బీరువాలో భద్రపరుస్తారో వారిపై ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి.